బడ్జెట్పై చర్చ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మంత్రుల మధ్య అసెంబ్లీలో సంవాదం చోటు చేసుకుంది. బడ్జెట్కు సంబంధించి తాను లేవనెత్తే అంశాలపై ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క వివరణ ఇవ్వాలని, ఇతర మంత్రులు అడ్డు రాకూడదని హరీష్ రావు సభాపతికి విజ్ఞప్తి చేశారు. ఇదే సందర్భంలో మంత్రి శ్రీధర్బాబు లేచి హరీష్ రావు ప్రసంగం అబద్ధాలు లేకుండా ఉండాలంటూ చలోక్తులు విసిరారు.
Telangana రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని బాగా ప్రిపేర్ అయ్యి వచ్చినాం అధ్యక్ష. నా రిక్వెస్ట్ ఏంటంటే, భట్టి గారు చాలా అనుభవజ్ఞులు, బాగా సమాధానం చెప్పగలిగిన శక్తివంతులు. సో మధ్య మధ్యలో ఈ మినిస్టర్స్ ఇంటరప్షన్స్ లేకుండా చూడాలని మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అధ్యక్ష. ప్రభుత్వానికి ఓపిక ఉండాలి శ్రీధర్ బాబు గారు, మీకు సహనశీలత ఉండాలి, సహనశీలత ఉండాలి, ఓపిక ఉండాలి. సో అందువల్ల నేను మీతో కోరేది, చూడండి అధ్యక్ష, నేను స్టార్ట్ చేయకముందే ఇట్లా డిస్టర్బ్ చేస్తే ఎట్లా అధ్యక్ష? ఇట్లా అయితే ఎట్లా అధ్యక్ష?
Please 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 Komatireddy గారు ప్లీజ్
so నేనేమంటున్నా అధ్యక్ష, నేను మా నేను అనేది ఒకటే అధ్యక్ష, నేను మాట్లాడిన దాంట్లో మీరు మధ్య మధ్యలో ఇంటరప్షన్ కాకుండా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు తన సమాధానంలో మీరు మాకు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడినా మాకు అభ్యంతరం లేదు, భట్టి గారు మాట్లాడితే అభ్యంతరం లేదు, వారి సంబంధిత మంత్రి బడ్జెట్. కానీ మిగతా మంత్రులు డిస్టర్బ్ చేసి దయచేసి, ఎందుకంటే వాళ్ళ పద్దులు వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడుకోమనండి, కానీ డిస్టర్బెన్స్ లేకుండా చూడాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
సార్.
నేను స్టార్ట్ అయిందా?
ఒక్క నిమిషం. Nothing sir, nothing sir. నేను మీ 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 సలహా సూచననే అందరం కూడా పాటించాలని కోరటానికి మీ ద్వారా అధ్యక్ష అర్థవంతమైన చర్చ జరగాలని మేము కూడా ఆశిస్తా ఉన్నాం అధ్యక్ష. వారు సీనియర్ శాసనసభ్యులు, వారు మాట్లాడే సందర్భంలో అంతా కూడా సత్యం మాట్లాడతానని ఆశిస్తాం. వాస్తవాలకు సరే, వాస్తవాలకు దగ్గరగా ఉండే అంశాలు మాట్లాడితే కూడా మా వాళ్ళు అందరూ హర్షిస్తారు అధ్యక్ష. మీ మనకు మీ నిబంధనల ప్రకారం ఆ పరిధిలో మాట్లాడమనండి సార్, ఎంతసేపు అయినా మాట్లాడమనండి. We will welcome because his input is also required. Senior శాసనసభ్యులు డెఫినెట్లీ ఆయనకున్న అనుభవం కూడా మాకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఉన్నాం. డెఫినెట్లీ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. కానీ మీరు కూడా క్రోడీకరించి మాట్లాడారు, ఎందుకంటే మీకు అనుభవం ఉంది కనుక దీర్ఘంగా మాట్లాడకుండా మీరు మేము చెప్పే పది వాక్యాలు మీరు ఒక ఒక వాక్యంలో చెప్పగలిగే శక్తి ఉంది మీకు. సో ఆ విధంగా మాట్లాడితే మనం సమయం కూడా వృధా కాకుండా ఉంటుందని నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
శ్రీధర్ బాబు గారు అంత తెలివితేటలైతే లేవు అధ్యక్ష. సో ఆయన చాలా తెలివి కలవాడు. అది ఏం మాట్లాడాలో మరి రాసిస్తే అదన్న చదివేస్తాం సపరేక అధ్యక్ష. మా ప్రసంగం ఎట్లుంటది, భట్టి గారు చెప్పిన ప్రసంగాన్ని బట్టి మా ప్రసంగం ఉంటుంది.